పరమ గీతాలు 2:11-12. నా ప్రియురాల సుందరివతి లెమ్ము, రమ్ము, చలికాలము గడిచిపోయెను, దేశమంతటా పువ్వులు పూసియున్నవి, పిట్టలు కోలాహలము చెయ్యు కాలము వచ్చెను, పావుర స్వరము మన దేశములో వినబడుచున్నది. ఉపోద్ఘాతము. లెంటు కాలం అనేది వసంతకాలం, స్ప్రింగ్ సీజన్ ప్రకారం ఏర్పాటు చేయడం జరిగింది. చలికాలం గడిచి వసంతకాలం వచ్చినప్పుడు నేల పగులును చీల్చుకొని విత్తనాలు మొక్కలుగా బయటకు వచ్చి పూలు పూసి వికసించే కాలం, ద్రాక్ష తోటలు పూత పట్టే సమయం. అయితే వసంతకాలానికి లెంటు కాలానికి ఉన్న సంబంధం ఏమిటి? లెంట్ కాలాన్ని ప్రారంభం దినమైన భస్మ బుధవారాన్ని ఎలా నిర్ణయించారు? భస్మ బుధవారం మరియు లెంట్ దినాల చరిత్ర గురించి 40 అను సంఖ్య గురించిన కొన్ని సంగతులు ఈ దినం క్లుప్తముగా పరిశీలన చేద్దాం. లెంట్ కాలం మొదటిది. లెంట్ కాలం చలికాలం గడిచిపోయి వసంతకాలం వచ్చినదని, భూమి అంతా పువ్వులు పరిచినట్టు ఉందని, పక్షులు సంగీత నాదాలు వినిపించే సమయము వచ్చిందని, దేశములో పావురం కూత వినబడుతూ ఉందని, వేచియుండే దుఃఖ సమయం అంతరించిందని, తాను వస్తున్నానని, ముఖం చూడనీయమని, స్వరం వినబడనిమ్మని, తనను కలుసుకోవడానికి సంఘ వధువును సిద్ధపడుమని ప్రభువు చెప్తున్నాడు. ఇదే లెంట్ కాలములోని ప్రభువు కొరకైన సిద్ధపాటు. పరమగీతము 2:12. దేశమంతటా పువ్వులు పూసి ఉన్నవి, పిట్టలు కొలహము చెయ్యు కాలము వచ్చెను, పావుర స్వరము మన దేశంలో వినబడుచున్నది. లెంట్ మరియు వసంత కాలానికి ఉన్న సంబంధం. లెంట్ అను పదము పాత ఇంగ్లీష్ ఆంగ్లో సాక్సోన్ పదమైన లెక్టెన్ నుండి వచ్చినది. ఈ లెంట్ అను పదము ఒక అర్థం పరిశీలిస్తే వసంత కాలములో అప్పటి వరకు నేలలో దాగియుండిన విత్తనాలు మొక్కలుగా మారి నేలను చీల్చుకొని బయటకు వచ్చి ఎదిగి పూత పువ్వులు కాయలుగా మారడం అని మనం చెప్పవచ్చు. అనగా హృదయం దుఃఖంలో నుండి సంతోషం చీల్చుకొని బయటకు రావడం. 3. లెంట్ చరిత్ర. భస్మ బుధవారం మరియు లెంట్ యొక్క చరిత్ర చూస్తే క్రీస్తు శకం 325 సంవత్సరములో నైసియా అను ప్రాంతములో కాన్స్టంటైన్ చక్రవర్తి ఆధ్వర్యంలో జరిగిన ప్రపంచ క్రైస్తవ నైసియా సమావేశంలో ఒక మంచి కారణము కొరకు ఈ లెంట్ కాలాన్ని పాటించాలని ఒక నిర్ణయము జరిగినది. ఈ లెంట్ కాలం మరియు భస్మ బుధవారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దైనందిన జీవిత ప్రవాహములో మానవుడు కొట్టుపోతూ తన అత్యదశ ఏమిటో ఎరగకుండా ఉన్నాడని, మనిషి జీవితం ఎప్పటికీ శాశ్వతం కాదని, మానవుడు ఎప్పటికైనా మన్నుకు మన్నుగాను బూడిదకు బూడిదగాను మారవలసి ఉన్నదనే వాస్తవాన్ని మానవుడు గుర్తించవలసి ఉన్నది. అయితే విచారకరముగా ఈ వాస్తవాలన్నీ ప్రపంచ మానవాళి గుర్తించే స్థితిలో కూడా లేదని, మానవ జీవితం తాత్కాలికం అనే నిజాన్ని ఈ బిజీ జీవితంలో మరిచిపోతున్నారని గనుక ఈ సత్యాన్ని కనీసం సంవత్సరానికి ఒకసారైనా ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ లెంట్ కాలాన్ని కాన్స్టంట్ చక్రవర్తి ఆధ్వర్యంలో జరిగిన గొప్ప ప్రపంచ క్రైస్తవ నైసియా సమావేశంలో ప్రారంభించారు. భస్మ బుధవారం తారీఖు ఎలా నిర్ణయించారు? సాధారణముగా ఈ భస్మ బుధవారం యొక్క తారీఖు ప్రతి సంవత్సరం మారుతూ ఉంటుంది. కారణం ఏమిటంటే, క్రీస్తు శకం 601 సంవత్సరములో గ్రెగోరీ 540 ఏడి 604 ఏడి అనే పోపు భస్మ బుధవారంతో ప్రారంభమగు ఈ లెంట్ కాలాన్ని మరింత బలపరిచే ఉద్దేశంతో ఈ భస్మ బుధవారం తారీఖును ఫిబ్రవరి 10వ తారీఖు తర్వాత మరియు మార్చి 4వ తారీఖు లోపు వచ్చే విధముగా ఏర్పాటు చేశారు. దీనికి ఒక కారణం ఉంది. లెంటులోని 40 దినాలు కూడా వసంతకాలంలోనే రావాలనేదే శతాబ్దాల క్రితం ఆనాడు నైసియా సమావేశంలో నిర్ణయించారు. అయితే సాధారణముగా ఋతువులు, కాలాలు చంద్రుని యొక్క పరిభ్రమాన్ని బట్టి ఏర్పడుతూ ఉంటాయి. అందువలన ఈ భస్మ బుధవారం ఒక తారీఖును ఏ విధంగా నిర్ణయిస్తారంటే, చంద్రుని యొక్క పరిమాణాన్ని బట్టి వచ్చే వసంతకాల సమయం ఆధారముగా లెంటు ఒక 40 దినాలు వసంతకాలంలో ఉండే విధముగా లెక్క గట్టి సంఘములో ఈ పశ్చాత్తాప కాలం లెంట్ అని నిర్ణయించి దాని ఆధారముగా భస్మ బుధవారం తారీఖును నిర్ణయించారు. ప్రతి సంవత్సరం చంద్రుని యొక్క భ్రమణ ఆధారముగా వసంతకాలం వచ్చే తారీఖులు మారుతాయి కనుక దానిని బట్టే భస్మ బుధవారం యొక్క తారీఖు కూడా మారుతుంది. లెంట్ కాలంలో వచ్చు ఆదివారాలు లెంటులో భాగం కాదు. 40 దినాలు లెంటు కాలం భస్మ బుధవారంతో ప్రారంభమవుతుంది. ఆదివారాలు తీసివేస్తే భస్మ బుధవారం నుండి 40 రోజులకు ఈస్టర్ వస్తుంది. లెంట్ కాలంలో వచ్చే ఆదివారాలు ప్రభు పునరుత్థానము దినాలుగా భావించి వాటిని లెంట్ కాలంలో లెక్కించరు. ఆదివారము నాడు అనగా ప్రభు దినాన అందరూ సంతోషంగా ఉండాలి. కాబట్టి దుఃఖకరమైన లెంట్ కాలంలో వచ్చిన ఆదివారాలను లెంటు ఉపవాస కాలంలో నుండి మినహాయించారు. లెంట్ కాలం 40 దినాలు అని ఎందుకు నిర్ణయించారు? అయితే భస్మ బుధవారంతో ప్రారంభమగు ఈ లెంట్ కాలం 40 దినాలు ఉండాలని ఎందుకు నిర్ణయించారు? లెంట్ పదాన్ని లాటిన్ భాషలో క్వాడ్రాగేసిమా అని పిలుస్తారు. అనగా 40 రోజులు లేదా ఈస్టర్కు ముందు అక్షరాల 40వ రోజు. ఈస్టర్ పర్వదినాన్ని ఆచరించుటకు ఈ 40 దినాలు ఒక సిద్ధపాటుగా నిర్ణయించారు. లెంట్ను గురించి పరిశుద్ధ గ్రంథం ఏమి చెప్పకపోయినా 40 దినాల గురించి పరిశుద్ధ గ్రంథంలో ఎంతో వివరముగా రాశారు. కనుక 40 అను సంఖ్యకు బైబిల్లో చాలా ప్రత్యేకత ఉన్నది. నోవాహు కాలములో 40 రాత్రి పగళ్ళు వర్షం కురిసి జలప్రలయము వచ్చింది. ఆది కాండము 7:17. ఆ జల ప్రవాహము 40 దినములు భూమి మీద ఉండగా జలములు విస్తరించి ఓడను తేల చేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. ఇశ్రాయేలులో అరణ్య ప్రయాణము 40 సంవత్సరాలుగా ఉన్నది. సంఖ్యాకాండము 14:33. మీ శవములు ఈ అరణ్యములో క్షయమగు వరకు మీ పిల్లలు ఈ అరణ్యములో 40 ఏండ్లు తిరుగులాడుచు మీ వ్యభిచార శిక్షను భరించెదరు. మోషే దేవుని పర్వతంపై దేవుని సన్నిధిలో 40 రాత్రి పగలు ఉన్నాడు. నిర్గమకాండము 24:18. అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబగలు 40 దినములు ఉండెను. ఇశ్రాయేలు 40 సంవత్సరాలు మన్నాతో పోషించబడ్డారు. నిర్గమకాండం 16:35. ఇశ్రాయేలీయులు నివసింపవలసిన దేశము నకు తాము వచ్చు 40 ఏండ్లు మన్నానే తినుచూ ఉండిరి. వారు కనాను దేశపు పొలిమేరలు చేరు వరకు మన్నాను తినిరి. ఇశ్రాయేలుల మధ్య వివాదం ఏమైనా ఉంటే నిందితుడు కొరడా దెబ్బలు తినవలస్తే అతని నేరానికి 40 కంటే ఎక్కువ దెబ్బలు కొట్టకూడదు. ద్వితీయోపదేశకాండం 25:3. 40 దెబ్బలు కొట్టి వచ్చును.
కొట్టింపవచ్చును, అంతకు మించకూడదు. వీటికంటే విస్తారమైన దెబ్బలు కొట్టించిన యెడల నీ సహోదరుడు నీ దృష్టికి నీచుడుగా కనబడునేమో. వేగుల వారు కనాను దేశంలో 40 రోజులు సంచరించి వేగు చూశారు. సంఖ్య కాండము 13:25. వారు 40 దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చిరి. గిద్యోను కాలములో, ఒత్నీయేలు కాలములో 40 సంవత్సరాలు దేశము నిమ్మలముగా ఉన్నది. న్యాయాధిపతి 8:28. సో గొల్యాతు 40 దినాలు ఇశ్రాయేలుకు తనను తాను అగపరుచుకొనెను. మొదటి సమూయేలు 17:16. ఆ ఫిలిష్తీయుడు ఉదయమునను సాయంత్రమును బయలుదేరుచు 40 దినములు తన్ను తాను అగుపరుచుకొనుచు వచ్చెను. సొలొమోను కట్టిన మందిర నిర్మాణంలో కూడా 40 అను సంఖ్య ఎంతో ప్రాముఖ్యంగా కనబడుచు ఉన్నది. మొదటి రాజులు 6:17. అయితే దాని ముందరనున్న పరిశుద్ధ స్థలము 40 మూరల పొడుగై యుండెను. ఏలియా భోజనం బలంచే 40 రోజులు పరిగెత్తాడు. మొదటి రాజులు 19:8. అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత 40 రాత్రులు రాత్రి పగలు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి, యోనా నినివే నగరం మధ్యకు వెళ్ళి 40 రోజుల తర్వాత నినివే నాశనం అవుతుందని ప్రజలకు ప్రకటించాడు. యోనా 3:4. యోనా ఆ పట్టణములో ఒక్క దిన ప్రయాణము మంత దూరము సంచరించుచు ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటించు చేయగా, యేసుక్రీస్తు 40 దినాలు ఉపవాస ప్రార్థన చేసి సాతాను శోధనను జయించాడు. మార్కు 1:13. ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో 40 దినములు అడవి మృగములతో కూడా ఉండెను. యేసుక్రీస్తు పునరుత్థానుడైన తర్వాత 40 దినముల పాటు ఈ లోకములో సంచరించి తన శిష్యులైన వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. అపోస్తుల కార్యము 1:3. ఆయన శ్రమపడిన తర్వాత 40 దినములు పర్యంతము వారికి అగుపడుచు దేవుని రాజ్యము విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనుపరుచుకొనెను. యూదులు పౌలును 5 సార్లు ఒక్కటి తక్కువ 40 కొరడా దెబ్బలు కొట్టిరి. యేసు ఉపవాసము చేసిన 40 దినాలే లెంటుకు ఆధారం. ఈ విధంగా 40 గురించి పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో ఉదాహరణలు ఉన్నా గాని భస్మ బుధవారంతో ప్రారంభమగు ఈ లెంట్ కాలం 40 దినాలు ఉపవాస ప్రార్థనలుగా ఉండాలని యేసుక్రీస్తు చేసిన 40 దినాల ఉపవాస ప్రార్థనను బట్టి నిర్ణయించడము జరిగింది. మార్కు 1:13. ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో 40 దినములు అడవి మృగములతో కూడా ఉండెను. ముగింపు.
భస్మ బుధవారముతో ప్రారంభమగు ఈ 40 దినాల శ్రమల ధ్యానాలను ప్రపంచవ్యాప్తంగా మెజారిటీ క్రైస్తవులు, కేథలిక్కులు మరియు అనేక ప్రొటెస్టెంట్లు శాఖలు నేటికి ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తూ ఉన్నాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, లెంటును కేవలం ఒక ఆచరణంగా కాక హృదయ పరివర్తనంతో సరైన భక్తి శ్రద్ధలతో పాటిస్తే అది ఆత్మీయ జీవితాలకు ఎంతో మేలుకరముగా ఉండగలదు. కేవలం 40 దినాలు మాత్రమే ప్రార్థనలో గడిపి మిగతా సంవత్సరం అంతా పాపంలో గడపడము దేవునికి ఆయాసకరము అని మనం గమనించాలి. యోవేలు 2:12, ఇప్పుడైనను మీరు ఉపవాసము ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. అయితే ఈ లెంటు కాలము బైబిల్లో లేని ఒక ఆచారం అని లెంటు ఆచరించే వారిని కొంతమంది విమర్శిస్తూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా అనేక సంఘాల్లో అనేక రకాలైన పద్ధతులతో, ఆచారాలతో ఆరాధనలు నడుస్తూ ఉంటాయి. వీటిలో ఏది తప్పు, ఏది ఒప్పు అని చూసే పని మనది కాదు, అది దేవునిది. దేవుడు మనకు అప్పగించిన పని మనలను మనం సిద్ధపరచుకొని నశించిపోబోతున్న ఆత్మలకు సువార్త ప్రకటించడము, దేవుడు మనకు అప్పగించిన సువార్త పనిని నమ్మకముగా చేసి బలా నమ్మకమైన మంచి దాసుడా అని దేవుని మెప్పు పొందుకోవడము మంచిది. కానీ లెంటు దినాలను పాటిస్తూ తోటి క్రైస్తవ సోదరులను విమర్శించడం మంచిది కాదని నా అభిప్రాయం.